Hello friends, good morning, welcome mana yaswanth channel. Last వీడియోలో మీకు కుమిలి దేవాలయం గురించి చెప్పాను కదా. నెక్స్ట్ అక్కడి నుంచి మేము పూసపాటిరేగ మండలంలోనే నెక్స్ట్ మనం గోవిందపురం ఆశ్రమం గురించి తెలుసుకుందాం. అక్కడ కూడా చరిత్ర ఏంటి, అసలు ఎలా స్థాపించారు, ఎవరు కట్టారు, అసలు ఆశ్రమం ఎప్పుడు ఏ సంవత్సరం మొదలైంది అన్నీ తెలుసుకుందాం. అక్కడ స్పెషాలిటీ తెలుసుకుందాం. మనం ఈ కుమిలి గ్రామం నుంచే మనం డైరెక్ట్గా చెప్పాను కదా హైవే, లాస్ట్ వీడియో చూడకపోతే చూడండి, ఆ వీడియోలో ఉంటుంది. దాని కంటిన్యూ వీడియో ఇది కనిపిస్తుందా. మనం రైట్ సైడ్ వెళ్తే విశాఖపట్నంకి వెళ్తాం, లెఫ్ట్ సైడ్ వెళ్తే శ్రీకాకుళం హైవే ఎక్కేస్తాం. చూడండి చూపిస్తున్నాను చూసారా. ఇప్పుడు మనం డైరెక్ట్ లెఫ్ట్ సైడ్ తీసుకున్నాం, డైరెక్ట్ స్ట్రైట్కి వెళ్ళిపోవడమే. మీరు ఇప్పుడు ఫ్లైఓవర్ మాత్రం ఎక్కద్దు, direct straight road left side road నుంచి మెయింటైన్ అవ్వండి సర్వీస్ రోడ్లో. అదే పొరపాటున రైట్ సైడ్ వెళ్తే మీకు ఎక్కడ ఇంకో ఉండదు, పైడిభీమవరం దగ్గర ఉంటుంది జంక్షన్. కాబట్టి చూసుకోండి. ఇగోండి మనం వెళ్తున్నామో, నేను ఏ విధంగా మీకు వీడియోలో చూపించిన ఆ విధంగా నేను నా వీడియో చూడకపోయినా మీరు గూగుల్ మ్యాప్లో కొట్టిన లొకేషన్ వచ్చేస్తుంది గోవిందపురం వెళ్ళగానే. ఇగోండి మళ్ళీ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, తెలియని వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకోవాలి. చూడండి ఫస్ట్ టర్న్ రైట్ సైడ్ తీసుకోవాలి మనం. ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి మైలాన్ కంపెనీ వస్తుంది, అది చూపిస్తాను మీకు. చూడండి రైట్ సైడ్ తీసుకోవాలి మనం. ఫ్లైఓవర్ మాత్రం ఎక్కొద్దు, ఎక్కారా మరి డైరెక్ట్ పైడిభీమవరం వరకు అక్కడ వరకు ముందు వరకు వెళ్ళిపోవాలి, మళ్ళీ వెనక్కి రావాలన్నమాట. అది మాత్రం మైండ్లో ఉంచుకోండి. చాలా మంది తెలియని వాళ్ళు అయితే మన రైట్ సైడ్ మైలాన్ కంపెనీ ఉంటుంది చూడండి, ఎవరైనా చూడకపోతే చూడండి. చాలా పెద్ద కంపెనీ అండి ఇది, చాలామంది ఉపాధి కలుగుతుంది ఈ కంపెనీ వల్ల. ఇక్కడి నుంచి మనకి ఇంకో కంపెనీ కూడా తగులుతుంది, ఎస్ఎంఎస్ కంపెనీ. ఇదిగోండి ఇదే. ఇక్కడ కూడా చాలామంది యూత్ పనిచేస్తున్నారు. ఇది కంపెనీ వల్ల కూడా చుట్టుపక్కల గ్రామాలు నిరుద్యోగ సమస్య లేదు ఈ కంపెనీ ఉండడం వల్ల, ఈ రెండు కంపెనీలు ఉండడం వల్ల. ఇప్పుడు ఇది మనకు కనిపిస్తుంది కదా స్తూపం, ఇది శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశ్రమం అన్నమాట. మేము లోపలికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇది ఒక ఆశ్రమం, దీన్ని టైమింగ్ ఉంది. మేము రిటర్న్లో వచ్చినప్పుడు వెళ్ళాము, సిక్స్ అయ్యింది, సిక్స్కి నా తాళం వేసి ఉందన్నమాట. ఇంకెప్పుడైనా ఈ ఆశ్రమం గురించి కూడా తెలుసుకుని మీకు చూపిస్తాను వీడియో. ఇక్కడ నుంచి మనకి గోవిందపురం డైరెక్ట్గా మీకు చూపించాలని చూపించాను. ఇది బాగుంది కూడా, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు, చూసారా ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది. ఇప్పుడు నేను చిన్నప్పుడు ఎప్పుడో వచ్చిన ఈ రూట్లోకి మళ్ళీ ఇప్పుడు రావడమే. మీకు ఈ వీడియో తీసి చూపిద్దాం, తెలియజేద్దామని. చాలామంది తెలుసు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కంటెంట్ నచ్చితే షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కామెంట్ కూడా చేయండి, కామెంట్ చేస్తే నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకొని గుళ్ళోకి ఎంటర్ అవుతున్నాం, ఆశ్రమంలోకి. నేను కార్ మీద వస్తే ఆపోజిట్లో కార్ పార్కింగ్ ఉంటుంది, అలాగే బైక్ అయితే ఆపోజిట్లో బైక్ పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ లోపలికి వెళ్ళాలంటే అక్కడ చెప్పులు ఇప్పేసి ఇదిగో లోపలికి ఇదే ఎంట్రన్స్, హనుమాన్ దర్శనం చేసుకొని లోపలికి ఎంట్రన్స్ అవుదాం.
మనకి ఈ ఆశ్రమం స్పెషల్ ఏంటి, ఇక్కడ ఎప్పుడు కట్టారు, అసలు మెయిన్ ఉద్దేశం ఏంటి, ఒక కమిటీ సభ్యులు అడిగి తెలుసుకుందాం మనం మొత్తం అంత వివరంగా. ఇగో లోపలికి ఎంట్రన్స్ అవుదాం. ఫస్ట్ మనం వెళ్ళిన వెంటనే లోపలికి ఎంట్రన్స్ అయిన వెంటనే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం. తర్వాత వెంటనే శివాలయం ఉంటుంది, శివుని కూడా దర్శనం చేసుకుందాం. తర్వాత పార్వతీదేవి ఉంటుంది, పార్వతీదేవిని కూడా దర్శనం చేసుకుందాం. మీకు పరిసరం చుట్టుపక్కల ఎలా ఉందో చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఈ ఆశ్రమాన్ని.
ర న ర న ర ను రే న రే ర న ర న.
ఇది ధ్యాన మందిరం అండి. ఇక్కడ భజనలు, భగవద్గీత పారాయణం, సత్సంగాలు చేసుకోవడానికి మందిరం. దీన్ని నిర్మాణం చేయించిన వారు అదిగోండి గురుమాత అమ్మ. ఆ అమ్మగారు ఇవన్నీ కూడా నిర్మాణం చేయించారండి. అమ్మగారి పేరు శ్రీమతి కనకదుర్గమ్మ. అమ్మగారిది రాజమండ్రి అండి. ఇవన్నీ ఓపెనింగ్ అయి ముప్పై సంవత్సరాలు అవుతుందండి. అయితే అమ్మగారి పేరు మీద ఒక ఆలయ నిర్మాణం చేయడమే కాకుండా ఈ చుట్టూ ఉండే పేద ప్రజలందరినీ ఉద్దేశించి ఒక సేవా సంస్థ కూడా ఏర్పాటు చేశారండి. శ్రీమతి పోతినిండి కనకదుర్గమ్మ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ఆ ట్రస్ట్ ద్వారాగా అనేక సేవా కార్యక్రమాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. పేద విద్యార్థులందరినీ కూడా చదివించడం, బస్ పాసులు ఫీజులే కట్టి, అలాగే గవర్నమెంట్ పెన్షన్ రాని ముసలి వాళ్ళందరినీ దత్తత తీసుకొని ప్రతి నెల రెండవ తారీఖుని పెన్షన్స్ కూడా ఇస్తారండి. ఇలాగే ఐదు మండలంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళందరికీ కూడా అలాగే కంటి హాస్పిటల్ పెట్టించి ఉచిత వైద్యం కూడా జరిపిస్తున్నారండి ఇక్కడ. ఇటువంటి సేవా కార్యక్రమాలే కాకుండా ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం ఏర్పాటు చేశారు అమ్మ. పక్కనుండేదే అన్నపూర్ణ క్షేత్రం అది. దానిలో మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు భోజనం. ఎంతమంది భక్తులు పేదలు వచ్చిన ఇక్కడ ఉచితంగా అన్నప్రసాదం పెడతారండి. మూడు నుంచి సాయంత్రం వరకు పులిహోర ప్రసాదంగా ఇస్తారండి ఇక్కడ. ఈ జరిగే సేవా కార్యక్రమాలు నిత్యాన్నదానంలో మీ పేరుని కూడా ఏదైనా ఒక రోజున జరిపించుకోవాలి అనుకుంటే ఐదు వందల పదహారులు లేదా మూడు వందల పదహారులు కడితే మీరు కోరుకునే రోజు చేస్తారండి. మీ పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, పిల్లల పుట్టినరోజులు కానీ, పెద్దవాళ్ళ జ్ఞాపకార్థం కానీ అటువంటి డేట్స్ ఏమైనా చెప్తే బయట అన్నదానం బోర్డు మీద రాసి ఆ రోజున వచ్చే వాళ్ళకి మీ పేరు మీదే అన్నదానం జరిపిస్తారండి. ఫలానా దాతలు వచ్చి అన్నదానం చేశారని చెప్పి మీకు ఒక రసీదు రాసి రథం తాలూకు ఫోటోలు, అన్నపూర్ణేశ్వర ప్రసాదం, పసుపు కుంకుమ, భగవద్గీత పుస్తకాలన్నీ ఇస్తారండి. లేదు అనుకుంటే రెండు వందల పదహారులో, నూట పదహారులో వంద రూపాయల నుంచి కూడా కట్టుకోవచ్చు. ఇవి ఇక్కడ జరిగేవి. పక్కనే సప్తఋషి కుటీరాలు ఉన్నాయి. అలాగే గోవర్ధనగిరి పర్వతం, మందర పర్వతం, అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, లక్ష్మీదేవుడి పాండురంగుడి సదనం చాలా ఉన్నాయండి. అవన్నీ చూసుకొని మీరందరూ కూడా ఇక్కడ అన్నదానం ఉంది, భోజనం చేసి వెళ్ళొచ్చు.
ఈ జరిగే అన్నదానానికి, సేవా కార్యక్రమాలకి మీకు ఏదైనా కడదామనే సంకల్పం ఉంటే వచ్చి పేరు చెప్తే రసీదు రాస్తారండి. ఇక్కడ నిత్యాన్నదానం కొన్ని వేల మీద అవుతుందండి. ఇటువంటి అన్నదానంలో మీరు ప్రతి ఒక్కరు కూడా అన్నదాతలుగా చేరొచ్చు. మీకు ఎవరికి ఎంత కలిగితే అంత అన్నదానం కూడా చేసుకోవచ్చండి.
మిత్రమా, మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ ఆశ్రమం మెయిన్ ఎవరైనా నిరుపేదలు ఉంటారు కదా, వాళ్ళు ఎవరికైనా పుస్తకాలకి తర్వాత చిన్న చిన్న సాయాలు చేస్తారండి వీళ్ళు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను లాస్ట్లో. మీరు ఎవరైనా వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. మాకు హెల్ప్ కావాలనుకుంటే. ఎవరైనా బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి డబ్బులు కనీసం పుస్తకాలు బ్యాగులు కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఉండవు. అలాంటి వాళ్ళకి ఇలాంటి ఆశ్రమాలు ఉపయోగపడతాయి. ఖచ్చితంగా మీరు వచ్చి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు హెల్ప్ చేస్తానన్నారు. మీకు అవుట్ సైడ్ ఇప్పుడు రథం అన్ని చూపించాను చూసారా, అది హైలైట్. చూడండి విగ్రహాలు చూడండి, చాలా బాగా కట్టారు. ఇవన్నీ ఒకసారి మీరు చూడండి. మీరు దగ్గరకు వచ్చి విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఆ అమ్మవారిని చూపిస్తాను చూడండి. ఆ అమ్మగారే ఇక్కడ స్థాపకులు అన్నమాట. ఆవిడది రాజమండ్రి, ఆవిడే స్థాపించారు.
ఓకే. మహారాష్ట్ర.
పీఠాలు మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయో ఆ ప్రతి శక్తిపీఠం ఇక్కడ రాసి పెట్టారు. వీడియోలో మీరు ఒకసారి పాజ్ చేసుకుని చూడండి. ప్రతిదీ చూడండి, అక్కడ ప్రతిదీ అక్షరంతో కింద విగ్రహం కింద రాసి ఉంది. మీకు చూపిస్తున్నాను నేను. వీడియోలు ఎంత ఎక్కువ అయిపోవడం వల్ల మీకు స్లోగా చూపించలేకపోతున్నాను మొత్తం అంతాను. కానీ మీరు ఒకసారి పాజ్ చేసుకొని చూడండి. ప్రతిదీ చదవగలిగితే అక్కడ ఉంటుంది రాసి ఏ రాష్ట్రంలో ఉందో శక్తిపీఠం ప్రతి ఒక్కటి. కనిపిస్తున్న ఈ కా ఈ శిల్పాలు చెక్కారు కదా, ఇవన్నీ ఒక నమూనా అని. ఇదేటనుకుంటున్నారు? గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఇవి ఒక ఆకారంలో చూపించారు చూసారా, చాలా బాగా చెక్కారు. మనకి క్లారిటీగా అర్థమైనట్టు చూపించారు అన్నమాట మొత్తం. మీరు దగ్గరకు వచ్చి విజిట్ చేసి చూపించగలరు, ఎందుకంటే ఇది సెల్లో క్యాప్చర్ చేయలేము, క్లారిటీగా క్యాప్చర్ అవ్వదు, ఎందుకంటే చాలా లాంగ్లో ఉంది. ప్రతిదీ చూసారా కేదార్నాథ్ అది.
అలాగే బద్రీనాథ్ ముందు యమునోత్రి, అలాగే ప్రతి ఒక్కటి గంగోత్రి అని చూపించారు మనకి ప్రతి ఒక్కటి ఈ చివరి నుంచి చివరి వరకు. మీరు ఇవ్వండి బద్రీనాథ్ ఆ నమూనా అన్నమాట ఎలాగ ఉంటుంది ఏంటని మొత్తం శిల్పంలో చెక్కి మనకు చూపించారు. ప్రతిదీ చాలా బాగుంది స్ట్రక్చర్ అంతా. అదిగోండి శివపార్వతులు. మీరు రథం చూసారా? ఇదే హైలైట్ ఇక్కడ. ఎంత బాగా చెక్కారంటే శిల్పాలు చాలా బాగా చెక్కారన్నమాట. ఇదిగోండి మనకి ఇది అన్నపూర్ణ క్షేత్రం. ఇదే మనకి ఇక్కడ అన్నదానం చేస్తారు, నిత్య అన్నదానం. మీరు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా అన్నదానం చేయాలనుకుంటే అక్కడ స్క్రీన్ మీద నెంబర్ పెట్టాను కదా, ఆ నెంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి చేయొచ్చు. ఎవరికైనా మీరు డొనేట్ చేయాలనుకుంటే ఆ ఆశ్రమం ఫోన్ చేసి మీరు చేయొచ్చు, పుట్టినరోజు సందర్భంగా కానీ మ్యారేజ్ డే సందర్భంగా కానీ. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ఇలాగే మంచి మంచి వీడియోస్ తీసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.